ఇంకా మొత్తానికి అయితే టమాటా బజ్జి అయితే రెడీ, అన్నీ అయితే అయిపోయాయి బాబా. లేదు లేదు లేదు. Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే టమాటా బజ్జి అయితే చేస్తున్నాను. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. టమాటా పండ్లు, శనగపిండి, బుడ్డలు, సోడా పొడి, మిచ్చారు, ఉల్లిగడ్డలు, బురుగులు. వీటిని కొంతమంది అయితే మరమరాలు కూడా అని అంటారనమాట. మా సైడ్ అయితే బురుగులు అని అంటాము. గరం మసాలా, ఇంకా నూనె, ఉప్పు అనమాట. ఇవబ్బ కావాల్సినవి అయితే మాత్రానికి. ఇంకా ఫస్ట్ అయితే మాత్రం పొయ్యి అంటిస్తాము. పొయ్యి అంటికునే తర్వాత నూనె వేసే తలకల మనమైతే మాత్రం శనగపిండి అయితే కలుపుకుందామండి. ఫస్ట్ అయితే పొయ్యి అంటిద్దాం. నూనె కాగే తలకల పిండి కూడా కలుపుకోవచ్చు. దొరుకుతుంది ఇట్లా.
మరి వద్దులే,
ఇంకా పొయ్యి అయితే అంటుకునింది. ఇంకా బాగా పెట్టి అయితే నూనె అయితే కాగబెడదామండి బజ్జీలకి, టమాటా బజ్జీకి.
చూసేయలే.
అవి గుండు లేవా? అవి
ఆ?
అవి మునగద్దా?
ఉమ్.
ఇది అదేమి చలికాలం కదా, దీంట్లో కూడా గడ్డగట్టచ్చు నూనెగా. ప్యాకెట్లో ఉండే నూనె గడ్డగట్టదు.
ఉమ్.
ఇలా ఇంకా ఇప్పుడైతే మాత్రానికి శనగపిండి అయితే కలుపుకుందామండి టమాటా బజ్జీ చేయడానికి.
ఉమ్.
ఇంకా ఫస్ట్ అయితే శనగపిండిలోకి ఉప్పు సొడపడి వేసి కలుపుదామండి. రుచికి సరిపడా ఉప్పు వేద్దామండి. ఉప్పు రుచికి సరిపడా, సోడా పొడి కొంచెం కలుపుతాను.
ఉమ్.
ఇంకా పిండిని అయితే మాత్రానికి కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకుందామండి. స్వల్పగా అయితే చేసుకోకూడదు చూడండి పిండిని, ఎందుకంటే అవి టమాటా పండ్లలో టమాటా పండ్ల నుండి పిండి అనేది జారుతుంది. కొంచెం గట్టిగా కలుపుకునండి, గట్టిగా ఇట్లుండేటట్లు కలుపుకునండి. ఎందుకంటే మనకి మిరపకాయ బజ్జీలు కాదు ఇట్లా అన్నీ వేసేకనమాట. టమాటా పండు అంటే గుండుగా ఉంటుంది కదా, కాబట్టి ఇట్లా కొంచెం గట్టిగా అయితే కలుపుకునండి. ఇంకా కలుపుకోవడం అయితే అయిపోయింది. టమాటా పండ్లు వేసుకుందాం ఫస్ట్ అయితే.
తీస్తా
ఏం కొడుగుడు బొండలు అయ్యావు కదా బేబీ.
టమాటా బజ్జీ కుడుగుడు బోండలు కాదు. ఆరేసాను పిండిలేక కాకపోతే పట్టవు. ఇంకా ఇవి ఇన్న ఒకటి వేయగలే.
నాలుగు నాలుగు ఇప్పుడు
ఐదు ఐదు
ఐదు ఐదు
వీడియో చేసి పోదాం మనం కాలువకి.
కాలు ఓకే. ఏమో లేదు ఐఫోన్ ఫస్ట్
బుగ్గి తిని పోదాం. ఆడ కాలువ కాడ బగ్గాని చికెన్ చారు దొరుకుతుంది, మధ్యాహ్నం తీసుకుంటారా తింటాను. కాలను కాలను ఆగు.
కాలంలో కానీ నన్ను రాను కాలువ గీలుకి మా అమ్మని తోలుకోను.
పాపను పట్టుకుంటా చక్కని ఇద్దరు పోయేస్తాము.
పాపను అవ్వ పట్టుకుంటుంది
పాప యా ఉండలేదు నా మాట విని నన్ను సబ్బెట్టిస్తాను, నువ్వు అద్దే.
పట్టుకుంటుంది, నన్ను రాను.
మరి ఈడద్దే ఈడన్న సబ్బెట్టిస్తాను, నీళ్ళు దొరికేలా అందులో తీసుకొని వచ్చి ఆడ ట్యాంక్ నుండి తెచ్చుకొని రా, నన్ను అద్దేస్తాను. నీళ్ళు లేవు మరి ఈడ. నీ ఇష్టం, నువ్వు అట్లనే ఎరుకు ఇట్లనే ఎరుకో. పోదామంటే పోదామంటే అన్ని గంట కడతాను. లేదా ఇడే ఉతుకు తెస్తాను అన్ని నీళ్ళు అంటే తె తెచ్చాయి. ట్యాంక్ నుండి తెచ్చాయి, నాలుగు డ్రమ్ములు నీళ్ళు తెచ్చాయి. ట్యాంక్ నుండి తెచ్చాయి, నాలుగు డ్రమ్ములు నీళ్ళు తెచ్చాయి.
నాలుగు డ్రమ్ములేనా?
మరి
ట్యాంకే ఇటు తెస్తానులే. అవి సేమ్ కోడిగుడ్డు బొండలు అయ్యేవే. తెలుగులో అయితే కోడిగుడ్డు బొండలు అనుకుంటాము.
అది వినా ఓ వినా, టమాటా బజ్జీ చేస్తాను, కడుపు నిండా తిను. పదం కాలం
నేను రాను రాను రాను, నా బుర్ర తినద్దు.
దండబండ పోదామా కాలువ పోతే?
దండబండ అంటే కాలువ అంటే నాకు ఏం గుర్తొస్తుంది అనుకునేవే? అది చూడు, నా మాట్లాడినప్పుడే అరుస్తుంది నిన్నటి నుంచి మొన్నటి నుంచి బ్లాగ్లో కూడా ఉంటుంది చూడే.
నీళ్ళు పోసావు కదా, అర్థమైతే కాదు.
ఓసేనా ఏమన్నా నాతో మాట్లాడే ట్రై చేస్తుంది అది.
ఉండు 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 ఒక నిమిషం, నీకు ఆవిడ మాటలు అర్థమవుతాయి కదా, మాట్లాడు.
స్టార్ట్. అర్థమయ్యే కావు, ఏంటికి అర్థమవుతుంది?
మరి నువ్వే అంటివి కదా నాకు బాగా అర్థమవుతాయి అంటివి కదా.
నీకోటి చెప్తే ఇంకోటి అర్థమవుతుంది. కాదు కాలుకు దానికి రాను, ఏంటికి రానంటే గా చూడుగా కరెక్ట్ మాట్లాడేటప్పుడు అరుస్తుందిగా.
ఏంటికి రావు, మాట్లాడేటప్పుడు అరుస్తుంది అంటావు కదా, ఉంటారు.
నన్ను ఓసారి గ్లోరక కాలులేకి జారిపోతే, కాలులేకి కాదు దండబండలేకి,
దండబండ్లకి పాకర జారి కింద పడుతుండే. అవు
నాన్న పట్టుకునేవే, నాన్న కింద పడితే నా కాళ్ళకి గవ్వ గుచ్చుకునిండే.
గవ్వ కూర్చునిండే, గాజాపూరి కూర్చునిండే.
అది గుర్తొస్తుంది నాకు, ఈ దండబండ అన్నా కాలువ అన్నా.
వినాలి అది తల్లి తీస్తాను నేను
పండుగ ముందరే కావచ్చు కదా అదిగానే.
పండగ ముందే
అందుకే నేను రాను అంటున్నా. అమ్మకి పామ్మ
ఏ పోదాం వినా నానే నన్ను సైడ్ కూడా నిలబడినాను ఒక్కదాన్ని పోబుద్ది కాదు నాకు. తేమా మీ అమ్మని తోలుకొని పోదామంటే మీ అమ్మకి పాప ఉన్నది, పాపను పట్టించుకోదాంపా.
యాయలు అవుతుంది అనుకున్నావు చిన్న పాప ఎట్లా?
ఆ పాప చూడండి ఇంకో తల్లి కూడా తీసుకొని వచ్చేదే.
అదే నీకు మంచి పేరు పడు చూడమ్మా, పాపకే ఏం పేరు పెట్టాలో బుర్ర పాడైపోయిందమ్మా.
చిన్న పాపకి ఏం పేరు పెట్టాలో అర్థం కాదు.
ఏమ్మా? శబాషు.
గా టమాటా బజ్జి అయితే మాత్రానికి ఇలా అయితే బాగా ఏగేదే, మిగతా రౌండ్ బాళ్ళకు బాగదు కదా. సాలే విన్నా ఏమే తింటావా? అయినాక తిందులే, ఇంకా అయ్యలేవు. వేసేస్తానులేమ్మా నన్ను నీకొకటి ఊరికేసేస్తాను. ఇవేం బోండా
నువ్వు రుచి చూపిస్తే అనవసరంగా ఇప్పుడు ఎట్లుంటుంది ఇంకా
ఏడు అదే
బజ్జీ.
బజ్జీ అంటున్నది.
ఏం డాడీ ఒక్కరోజు ఒక కొత్త మాట అంటావు కదా డాడీ?
ఏడిది ఏడిది ఇది బజ్జా బజ్జీ ఏలా ఎంత చిన్న ప్లేట్ తీసుకున్నావు కదమ్మా నువ్వు.
మా పాప రోజు ఒక కొత్త మాట అంటున్నది.
అవును
సూపర్.
చేస్తారు మరి నీకు గో.
అమ్ముతోనేం లేనా, నువ్వు ఊకుండా నీ తర్వాత మనం తర్వాత తిందాంలే, తర్వాత తిందాము ఊకో.
ఇంకా మొత్తానికి అయితే టమాటా బజ్జీ అయితే రెడీ, అన్నీ అయితే అయిపోయావబ్బా. లేదు లేదు లేదు
రెండు తీసుకుని ఒక గంటలకి సార్లు ఎన్నిసార్లు చెప్పింటాను, ఎన్నిసార్లు చెప్పింటాను.
బాబు పోతున్నది.
బొబ్బేమి ఇంకా నీ టైం బాగుండదు. ఏమనంటే అరుస్తావు తిడతావు. లే
ఇంకా ఇప్పుడైతే మాత్రానికి బుడ్డలు అయితే వేపుకుందామండి నూనెలోన.
నూనె మీద పని ఏం కాలేదంటే నేను దేవుడు కాపాడాడే, లేకుంటేనే.
మొత్తానికి అయితే పోయి కన్నట్టు గడ్డకు వచ్చాను అనమాట. బుడ్డలు ఇతర ఒకటి ఏపి ఏపి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి టమాటా పండుని అయితే ఇట్లా కట్ చేద్దామండి.
ఇంకా ఇప్పుడు ఈ టమాటా పండుని గడ్డకు తీద్దాం.
అవునా?
ఇట్లా అంటే బజ్జీని కట్ చేసి టమాటా పండుని అయితే గడ్డకు తీద్దామండి. ఇప్పుడు ఉండాల్సిన మా పాప.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే భారతి వేరు చేసింది అనమాట. ఇప్పుడు ఏం చేయాలా?
ఇప్పుడు ఏం లేదు, టమాటా పండ్లు కల బాగా మెత్తగా కలపాల ఇట్లాగా.
కలుపు.
ఇంకా టమాటా పండ్లు అయితే మాత్రానికి బాగా మెత్తగా అయితే కలుపుకునేది చూడండి చేతానే. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి బురుగులు, మిచ్చారు, ఉప్పు, ఉల్లిగడ్డలు, గరం మసాలా, బుడ్డలు, కారం ఇవన్నీ వేసుకుందామండి. ఇంకా ఎంత చక్కగా చెప్తే కదా. ఏమేద్దాం ఫస్ట్ వినా?
నీ కంటికి బాగా కనపడొస్తాయి బురుగులే.
ఫస్ట్ బురుగులు వేస్తాం. నాన్న అందాం అనుకుంటే నువ్వే అంటే బురుగులు వేసుకుందామండి.
నాంతాయి. వెయ్యి.
నేను ఉంచుతాను, తింటాను అనుకోండి.
ఏంటికి అవన్నీ? ఓ
ఇప్పుడు మిక్చర్ వేసుకుందామండి. మిక్చరు తర్వాతకి ఉల్లిగడ్డలు వేద్దామండి. ఇంకా ఇప్పుడు బుడ్డలు ఇత్తనాలు వేసుకుందామండి.
బుడ్డాలు బుడ్డాలు.
తర్వాత ఉప్పు వేసుకుందామండి. మనం ఇంతకుముందు బజ్జీలు చేసేటప్పుడైతే శనగపిండిలోకి ఉప్పు వేసుకుని ఉంటాము. కొంచెం ఉప్పు అయితే మాత్రానికి ఇప్పుడు చూసి అయితే వేసుకునండి, ఎక్కువ కాకుండా ఉప్పు. కారం వేద్దామండి. గరం మసాలా వేసుకుందామండి. వినోద్ కలిపేదే చూడు ఇంకా.
కలుపు. చుంబారే చుమ్ చుంబారే చుంబరాయ్ చుంబరాయ్ చుంబారే. అత్తరు కొట్టేసావు బేబీ. Smell coming.
ఇదైతే నింపుకుందాం. ఇంకా టమాటో బజ్జీ రెడీ అవుతుంది. ఇంకా
ఓకే.
మిక్చర్ మిక్చర్
ఇచ్చారా? ఏసై ఏం బేబీ, నీకు పానీపూరి బండి కానీ పెట్టేయచ్చు.
అవి నా పానీపూరి చేసుకోక ఎన్నొద్దులు అవి నా తీసుకురా
ఎన్ని వద్దులే కాదు, చాలా ఒక సంవత్సరం అయినో సంవత్సరంన్నర అయినో.
తీసుకొని రా చేస్తాను. ఇంకా రెడీ టమాటా బజ్జీ దా.
చింబారే.
మొత్తానికి అయితే టమాటా బజ్జీ అయితే మాత్రానికి రెడీ అయింది చూడండి అబ్బా. టమాటా బజ్జీ అయితే ఇట్లా సింపుల్గా అయితే చేసుకునండి. ఇంకా రావినది మేమైతే రుచి చెప్తాము. ఆకలి అవుతుంది అబ్బా మొత్తానికి.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే భారతి టమాటా బజ్జీ అయితే చేసింది.
ఇంకా అదబ్బా ఈరోజు వీడియో అయితే మాత్రానికి టమాటా బజ్జీ అయితే మాత్రానికి చాలా బాగుంది. వినోద్ కూడా బాగా తినేడే. ఇంకా నచ్చితే మాత్రానికి లైక్ చేయండి అబ్బా. టమాటా బజ్జీ అయితే మాత్రానికి చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, అందరికీ బాయ్.